నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి నవరాత్రుల్లో లలితాదేవి అలంకరణ చాలా ప్రత్యేకత. ఆ రోజు కూడా లలితా సహస్రనామం పారాయణం అంటూ చేస్తూ ఉంటారు. అసలు అమ్మవారి గురించి తెలియచేయండి అమ్మా.
లలితాదేవి అసలు సృష్టి ఆదిలో లలితే అస మొదటి దేవత. అక్కడ నుంచే, ఆవిడ నుంచే, ఎప్పుడైనా తల్లి నుంచే కదా పిల్లలు వస్తారు కనుక ఆవిడ నుంచే అంతా వచ్చారు అనేది ఈ శ్రీదేవి భాగవతం ద్వారా తెలుస్తూ ఉంటుంది. మొట్టమొదట అమ్మవారు తను ఉద్భవించాక రకరకాలుగా అమ్మవారి ఉద్భవాలు ఉన్నాయి. అమ్మవారు బ్రహ్మాండ పురాణంలో రాసినట్టుగా అప్పుడు ఆ చిదగ్నికుండ సంభూత అని లలితా సహస్రనామంలో ఉన్నట్టుగా అక్కడే ఉద్భవించిందని కాదు, అంతకు ముందర ఆవిడ ఉన్నది, నిరంతరం ఎప్పుడూ ఉండేటటువంటి దేవత అన్నమాట. అంతేగాని ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత అప్పటికప్పుడే వచ్చేసి ఇప్పటి నుంచే మొదలు అన్నట్లుగా ఎప్పుడూ ఉండదు. అనాది దేవత అంటే ఆది అనేది లేని దేవత, అనాది అనంతం, ఇటు అంతము ఉండదు అటు ఆది ఉండదు, అటువంటి దేవత అనమాట ఆవిడ. ఈ లలితాదేవికి లలితా సహస్రనామంలో ఆవిడే స్వయంగా రాయించుకుంది ఆ స్తోత్రం అమ్మవారే.
అమ్మవారే.
అది దాంట్లో లలితా సహస్రనామంలో మూడు భాగాలు ఉంటాయి. పూర్వపీఠిక, సహస్రనామ స్తోత్రం, ఉత్తర పీఠిక. పూర్వపీఠికలో ఈ వివరాలన్నీ ఉంటాయి. సాధారణంగా అందరూ మధ్యలో ఉన్న స్తోత్రం చదివేసి పూర్వపీఠికను కానీ ఉత్తర పీఠికను కానీ పెద్దగా పట్టించుకోరు చాలామంది. చదివేవారు కూడా కొద్ది మంది ఉంటారు, ఎందుకంటే అవి కూడా చాలా శ్లోకాలు ఉంటాయి, తక్కువే ఉండవు, వాటిల్లో కూడా దీనికి రెట్టింపుగానే శ్లోకాలు ఉంటాయి. కనుక ఆ పూర్వపీఠికలో ఆవిడ ఏం చెప్పింది, ఒకసారి తన తన అంటే వాళ్ళు ఏమనాలి, ఆవిడ అనుచరులు, ఆవిడ ఫాలోవర్స్, ఆవిడ భక్తులు, ఆవిడ అంశారూపాలు వశిన్యాది వాగ్దేవతలను పిలిచి నా మీద స్తోత్రం రాయమని అడిగింది.
హ్మ్.
వసిని మొదలైన అని వాళ్ళు మొత్తం ఎనిమిది మంది ఖడ్గమాల స్తోత్రంలో మొట్టమొదటి ఆవరణలోనే వీళ్ళు మనకు కనిపిస్తారు. అంటే అమ్మవారికి అంత దగ్గరగా ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
అక్కడ ఉండి అంత దగ్గరగా అంటే మనం when we are very close we know more మిగిలిన వారికంటే. కనుక వీళ్ళకి అమ్మవారి శక్తుల గురించి, అమ్మవారి మహత్యాల గురించి, అమ్మవారి ఎన్నో వివరాల గురించి చాలా బాగా తెలుసు. వీళ్ళకి తెలిసినంత ఇంకెవరికి తెలియదు. పైగా వీళ్ళు వాగ్దేవతలు. వాగ్దేవతలు అంటే ఏంటి, ఈ ఎనిమిది మంది మన అక్షరమాల ఉంది కదా, అక్షమాల అనాలి, అక్షర కాదు అక్షమాల అంటే ఆ నుంచి క్ష వరకు ఉన్న మాల. అక్షమాలలో ఉన్న ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్కళ్ళు అధిదేవతలు. అంటే అచ్చులన్నీ ఒకళ్ళు, హల్లుల్లో కవర్గం ఒకళ్ళు, అలాగా కాచట తప్ప కదా ఒక్కొక్క వర్గం ఒకళ్ళు, మళ్ళీ యారాలావా ఒకళ్ళు, శాశ్వసహా ఒకళ్ళు, ఆ విధంగా వీళ్ళందరూ వాటికి అధిదేవతలు. అంటే ఆ అక్షరంతో పలికేటటువంటి ప్రతి శబ్దము, ప్రతి నాదము, ప్రతి పదము వాళ్ళ అధీనంలో ఉంటాయి. అంటే వాళ్ళు ఏదైనా రాయాలంటే ఆ పదాలకి వీళ్ళే దానికి అసలైనటువంటి అథారిటీ. వాళ్ళని పిలిచి నా గురించి మీకు బాగా తెలుసు, మీరు వాగ్దేవతలు, అక్షరాలన్నీ మీ అధీనంలోనే ఉన్నాయి, అక్షరాలు కూరిస్తేనే కదా పదం అవుతుంది, కనుక మీరు నా గురించి ఒక మంచి స్తోత్రం రాసి పట్టుకురండి అని చెప్పింది. అమ్మవారే చెప్పి చేయించింది పని. ఎందుకని ఈ స్తోత్రం చదివితే భూలోకంలో ఎవరికి కూడా ఎప్పుడూ కూడా ఎటువంటి ఇబ్బందులు రాకూడదు, వాళ్ళ కష్టాలు రాకూడదు, వాళ్ళు అనుకోగానే వాళ్ళకి ఆ కోరికలు నేను తీరుస్తాను, ఇలాంటివన్నీ ఆవిడ అనుకుని వీళ్ళ చేత రాయించింది. ఒకరోజు ఆవిడ పెద్ద సభ తీర్చింది. వీళ్ళు స్తోత్రం రాసి పట్టుకొచ్చారు. ఆ స్తోత్రం వీళ్ళు చదివారు. ఈ స్తోత్రం చదవంగానే అందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఇంత అద్భుతమైన స్తోత్రం మేము ఎక్కడా చూడలే. ఎందుకని అప్పటిదాకా ఏదైనా స్తోత్రాలు రాస్తే ఎక్కడైనా ఛందస్సు కావాలంటే అక్కడ కూర్చోబెట్టడానికి చ అని తూ అని అక్షరాలు కలిపేవారు. ఆ చా తూ కలిపితే అక్కడ ఛందస్సు సరిపోయి వాళ్ళకి సరిగ్గా పద్య గణన సరిగ్గా వస్తుంది. గణ గణ గణించేటప్పుడు గణాలు అంటారు వాటిని, ఛందో గణాలు సరిగ్గా వస్తాయి. వీళ్ళు వీళ్ళు వాగ్దేవతలు కదా, వాళ్ళకి అలా ఎక్స్ట్రాగా అక్షరాలు కూర్చోబెట్టుకోవాల్సిన అవసరాలు రాలే. తూచా తప్పకుండా అనే మాట ఎందుకే వచ్చింది. అవతల వాళ్ళు ఒరిజినల్లో తూ ఉంటే వీళ్ళు కూడా ట్రాన్స్లేషన్లో తూ పెట్టడం అనమాట, అవసరం లేకపోయినా. అక్కడ చా ఉంటే ఇక్కడ చా పెట్టడం అనమాట. అక్కడ వాళ్ళకి పదానికి అది అక్షరం పెడితే కానీ అన్ని కావాల్సినన్ని శబ్దాలు పలకవు, గణాలు పలకవు, అందుకని పెట్టారు. వీళ్ళకి ట్రాన్స్లేషన్లో కరెక్షన్ చేసుకోవచ్చుగా, చేయకుండా కొంతమంది యథావిధంగా ట్రాన్స్లేషన్ చేసేవాళ్ళని తూచా తప్పకుండా చేశారు అని అంటారు.
అలా ఉంటే అలానే.
ఇవేమీ లేవు ఎక్కడ. అంతేకాదు వెయ్యి నామాలు కదా, ఏ ఒక్క నామం రిపీట్ కాల. విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ మిగిలిన ఏ స్తోత్రాలు చూసినా నామాలు రిపీట్ అవుతాయి, మేము గమనించి చూడొచ్చు. ఇక్కడ ఏ నామాలు రిపీట్ కాల. రిపీట్ అయినట్టు అనిపిస్తున్న రక్తవర్ణ అని ఒక చోటి, ఆరక్తవర్ణ అని ఒక చోట, అలా అలా ఉంటాయన్నమాట. మహేశ్వరి, మాహేశ్వరి, ఆ విధమైన శబ్దభేదాలతో నామాలని వెయ్యి నామాలని విడివిడిగా. మరి వాగ్దేవతలు అంటే మామూలు కాదు కదా, ప్రతి పదానికి వాళ్ళ అధిదేవతలు అంటే వాళ్ళు రాసేటటువంటి రచన ఎలా ఉండాలి, అంత చక్కగా రాసినటువంటి దాన్ని వాళ్ళు గానం చేశారు సభలో. ఆ సభకి అన్ని చోట్ల నుంచి అమ్మవారు అందరినీ పిలిచింది. దేవతాలోకం నుంచి దివ్యోగ గణాలు వచ్చాయి, సిద్ధుల నుంచి సిద్ధోగ గణాలు వచ్చాయి, మానవుల నుంచి మానవోగ గణాలు వచ్చాయి. అందరూ ఈ వీళ్ళింతమంది వచ్చి ఈ స్తోత్రాన్ని విని వాళ్ళందరికీ అమ్మవారు చెప్పింది, ఈ సభాముఖంగా నేను ప్రామిస్ చేస్తున్నా, ఇది ఎవరైతే చదువుకుంటారో వాళ్ళందరికీ వాళ్ళ కోరికలు తీరుతాయి, వాళ్ళకి నేను రక్షణగా ఉంటాను, నేను అండగా ఉంటాను అని వాగ్దానం చేసింది. మీరు వెళ్ళి మీ మీ లోకాల్లో ప్రచారం చేయండి అని చెప్పి పంపించింది. కానీ ఇక్కడ ఒక నియమం పెట్టింది ఆవిడ. అందరికీ కోరికలు తీరిపోతే మరి చెడ్డవాడికి కూడా కోరిక తీరిపోతే, దుష్టుడికి, శఠుడికి, మొండివాడికి, అమ్మవారిని నమ్మనివాడికి ఇది అయితే పని అయిపోతుంది కదా అని ఆ పని వాళ్ళు చేస్తే, అలాంటి వాళ్ళకి చెప్పకూడదు, చెప్పినా వాళ్ళకి అంటదు, వాళ్ళ దగ్గరికి చేరదు. అలాంటి వాళ్ళని మినహాయించి తప్పనిసరిగా అది ఒక కండిషన్ అనమాట ఆవిడ. మిగిలిన వారందరికీ, నా భక్తులందరికీ వెళ్ళి చెప్పండి, వాళ్ళు ఎంత చేసుకుంటే, ఇందాక అధికస్య అధికం ఫలం అన్నాను చూడు, ఎంత చేసుకుంటే అంత ఫలితం, వాళ్ళని నేను కాచి కాపాడుతాను అని వాగ్దానం ఇచ్చింది. ఆ సభలో ఆవిడ వాగ్దానం తీసుకున్నాక మరి ఆ స్తోత్రానికి ఎంత విశిష్టత.
అంతే, స్వయంగా అమ్మవారే రాపించుకున్నారు.
లలితాదేవి ఆవిడే రాయించుకుని ఆవిడ ఇది చదివిన వారికి, ఇది విన్న వారికి, ఇది పాడిన వారికి అని చెప్పింది. ఇది ఈ ఈ చెప్పటంలో కూడా అంత ఖచ్చితంగా అమ్మవారే స్వయంగా వాగ్దానం ఇస్తున్నట్లుగా, ప్రామిస్ చేస్తున్నట్లుగా చెప్పటం వల్ల, వరం ఇస్తున్నట్టుగా చెప్పటం వల్ల దీనికి ఎంత ప్రాచుర్యం వచ్చింది. ఎన్నో సహస్రనామ స్తోత్రాల్లో లలితా సహస్రనామ స్తోత్రం అత్యుత్తమం అంటానికి కారణం ఇవే.
మిగిలిన చోట ఇలా కనిపించదు, ఇక్కడ మాత్రం కనిపిస్తుంది.
అయితే పారాయణం చేసే విధానం అంటూ ఏంటమ్మా?
పారాయణ చేసే విధానం లలిత సహస్రనామ స్తోత్రం నిదానంగా చదివితే ఒక ముప్పావు గంట పడుతుంది, నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు. లేదు గబగబా చదివే వాళ్ళకి స్పష్టంగానే చదివినా కూడా పదిహేను నిమిషాలు పడుతుంది. ఒక్కొక్క అక్షరం చూసుకొని చదివే వాళ్ళకి ఎక్కువ టైం పడుతుంది. కానీ గబగబా చదివేసి పది నిమిషాల్లో ఐదు నిమిషాల్లో ముగిచ్చేసేవారు కూడా ఉంటారు. అంటే మనం ఏదో వింటున్నప్పుడు one X two X three X అని స్పీడ్ పెట్టుకుంటూ ఉంటామే, అట్లా వినేస్తే ఆ అమ్మవారు విని ఆనందించి కదా మనకు వరం ఇవ్వాలి, అవునా?
అవును.
ఆ ఆనందించేంత అవకాశం ఎక్కడ ఇస్తున్నారు? ఒకటి వినే లోపల ఇంకోటి చెప్పేస్తున్నారు, ఇంకోటి వినే లోపల ఇంకోటి చెప్పేస్తున్నారు. కనుక పారాయణ విధానం ఎప్పుడూ కూడా నిదానంగా చెప్పాలి. ఆ అక్షరం మనం స్పష్టంగా పలికి అవతల అమ్మవారు కూడా ఆ అందాన్ని ఆ అర్థాన్ని ఆనందించేలాగా చేసి అప్పుడు రెండో నామం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచ్యత. ఈ స్పీడ్లో చదివితే ఇక్కడ ఒక ఛందస్సు కూడా చెప్పారు వాళ్ళు, అనుష్టుప్ ఛందస్సు అంటారు. ఇప్పుడు నేను చదివింది అనుష్టుప్ ఛందస్సులోనే చదవాలి, మళ్ళీ మార్చి చదవకూడదు. మార్చి చదవకూడదు అంటే చదివితే మన ఇష్టం. ఒక పాటను ఒకే రాగంలో పాడుతున్నారా, ఒకళ్ళు ఒక రాగంలో పాడుతున్నారు, ఇంకోళ్ళు ఒక రాగంలో. ఆవిడ చెప్పిన ఛందస్సులో ఆవిడ చెప్పిన స్తోత్రం పడితే ఆవిడ వాగ్దానం వరం ఫలిస్తుంది.
హ్మ్.
అర్థమవుతుంది కదా? మన మన ఆనందం కోసం కాదు, అక్కడ ఆవిడ ఆనందం కోసం, మన అవసరం కోసం చేస్తున్నాం. అది అందరూ గమనించుకుంటే ఈ ఇది నిదానంగా చదవాల్సిన స్తోత్రం. గుళ్ళో ప్రదక్షిణాలు కూడా గబగబ గబగబా చేస్తూ ఉంటారు, అది కూడా తప్పే. అలా గబగబా చదవటం కానీ గబగబా ప్రదక్షిణాలు చేయటం కానీ, ఒక నిండు గర్భిణి నీళ్ల కుండ చంకలో పెట్టుకుని నడుస్తుంటే ఒక చుక్క తొడబడ అంటే కింద తొడకుండా ఎలా నడిస్తే ఎంత స్లోగా నడుస్తుందో అంత స్లోగా ప్రదక్షిణ చేయాలని ప్రదక్షిణ చేసే చోట నియమం ఉంది. ఇక్కడ కూడా పారాయణ చేసే చోట శబ్దం మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళు అర్థం చేసుకోవాలి. అంటే అమ్మవారు కూడా ఆ శబ్దాన్ని ఆనందించాలి. నన్ను కదా శ్రీమత్ సింహాసనేశ్వరి అని పొగిడింది అని ఆవిడ భావించి ఆనందపడాలి కాసేపు.
అయితే అమ్మ, అందులో లలితా సహస్రనామంలో పారాయణం చదివేటప్పుడు కొన్ని బీజాక్షరాలు అంటూ ఉంటాయి.
ఉన్నాయి
దానికి నియమాలంటూ ఏమైనా ఉన్నాయా? అంటే చదివే విధానంలో?
స్తో రైటే. స్తోత్రానికి బీజాక్షరాలకి నియమం లేదు. స్తోత్రం ఎవరైనా చదువుకోవచ్చని అమ్మవారే చెప్పింది. అందుకని స్తోత్రం రాయ్ ప్రతి అక్షరము బీజమేనమ్మా.
హ్మ్.
అసలు ఆ మంత్రం కాని అక్షరం లేదు, ప్రతి అక్షరము. అందుకేగా ఈ వాగ్దేవతలందరూ ఆ మంత్రానికి దేవతలు, అక్షరాలకి ఆ దేవతలు. ప్రతి మంత్రం అక్షరమే. నమంత్రం అక్షరం నాస్తి, మంత్రం కాని అక్షరం లేదు అని వాక్కు శాస్త్రవచనం. మరి అన్ని అక్షరాలు మంత్రాలే అన్నప్పుడు మనం ఏం పలికినా అన్ని మంత్రాలే. కనుకనే చెడ్డ మాటలు మాట్లాడకండి అంటారు, తప్పుడు మాటలు మాట్లాడకండి. ఎవరైనా కోపించి చేస్తే కోపడతాం కదా. కోపించేటప్పుడు కోపం వచ్చినప్పుడు శాపాలు, సంతోషం వచ్చినప్పుడు వరాలు ఇవ్వకూడదు. ఎందుకంటే అప్పుడు మనం కంట్రోల్లో ఉండం. ఈ రెండు ఈ రెండు మనం కొంచెం కాస్త ఆపుకోవాలి. అప్పుడు కోపం వచ్చినప్పుడు ఏముంది, ఏమన్నా అనేస్తాం మాట గబుకుని, ఆ తర్వాత వాళ్ళకి తగిలితే మనమే బాధపడతాం, ఒక్కోసారి వాళ్ళు బాధపడతారు. కనుక ఇలాంటివన్నీ కొంచెం ప్రతి మంత్రము ప్రతి అక్షరము మంత్రమే, అది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. కనుక ఇక్కడ బీజాక్షరాలు ఉన్నాయా అంటే ఉన్నాయి, ఉన్నా కూడా ఈ స్తోత్రం చదువుకోవచ్చు అని అమ్మవారు చెప్పింది కనుక ఎవరైనా చదువుకోవచ్చు. దీనికి గురువు ముఖతః ఉపదేశం అవసరం లేదు. కానీ మరి ఎలా చదవాలి, నాకు ఇలా చదవాలని తెలియదు అని ఇలా ఉన్నప్పుడు, అలాంటి సందేహాలు వచ్చినప్పుడు ఎవరైనా బాగా చదివిన వాళ్ళది వినండి, వాళ్ళతో పాటు మీరు కూడా పాటించండి. ఇది ఇందుకోసమే నేను లలిత సహస్రనామం మీద ఒక పుస్తకం రాశాను, వెయ్యి నామాలకి భాష్యం రాశాను. ఆ భాష్యం రాసినప్పుడు చాలామంది అమ్మ మరి చదవటానికి ఇలా నియమాలు చెప్తున్నారు కదా, ఎలా చదవాలి అని అడిగితే, నేనే భట్టిప్రోలు విజయలక్ష్మి ఛానల్లో నేనే నా మొత్తం స్తోత్రం అంతా నలభై మూడు నిమిషాలు పట్టింది చదివి పెట్టాను. ఈ రకంగా నిదానంగా చదువుకోండి. ఏది మనకు కొన్ని అవసరాలు తీరాలన్న అవసరం ఉన్నప్పుడు, లేదు ఈ పది నిమిషాల్లో నేను గబగబా చదివేసి ఆఫీస్కి పరిగెత్తాలి ఇంకో చోట ఉన్నప్పుడు అప్పుడు నేనేం చెప్పలేను. అలాంటి వాళ్ళకి ఎక్కడికక్కడ కొన్ని కొన్ని సౌకర్యాలు ఉంటాయి కదా, అలాంటప్పుడు నేను చెప్పలేను. మామూలుగా అయితే ఇలాగే చదవాలి. లలితా సహస్రనామ స్తోత్రం మనం అర్థం చేసుకుని ఆనందించేలాగా చదవాలి. అలా చదివితేనే దానికి ఆ ఫలితం వస్తుంది. ఫలితాన్ని ఆశించి చేసేవాళ్ళ మాట చెప్తున్నా, ఫలితాన్ని ఆశించి చేసేవాళ్ళ మాట చెప్తున్నా.
హ్మ్.
మంత్రంలో అక్షరంలో తేడా వస్తే చాలా ఇప్పుడు ఏమన్నా తేడాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, శాపాలు వస్తాయి, లేకపోతే అమ్మవారు కోపిస్తుంది. అలా ఎప్పుడూ ఉండదమ్మా. ఎప్పుడూ ఉండదంటే ఏంటి, ఆవిడ అమ్మ అనుకుంటున్నాం కదా, మన ఇద్దరి మధ్య తల్లి పిల్లల బంధం ఉన్నంతసేపు ఆవిడకి మనకి ఎప్పుడు ఆ కోపాలు రావు. ఎప్పుడు వస్తాయి కోపాలు? వస్తాయి, అప్పుడు కూడా వస్తాయి. మొదటిసారి పుడుతూనే మనం చక్కగా పలుకుతున్నామా? లేదు కదా. నెమ్మది మొదటిగా నెమ్మది నెమ్మదిగా మాటలు నేర్చుకుంటున్నాం, నేర్చుకున్నాక పదాలు నేర్చుకున్నాం, శబ్దాలు నేర్చుకున్నాం, అన్నీ ఈ మన ఈ అక్షరం ఈ రకంగా పలకాలి అని నేర్చుకున్నాం. మహేశ్వరికి మాహేశ్వరికి తేడా ఉందని తెలుసుకుంటున్నాం. అంటే ఎక్కడ దీర్ఘం ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వక్కర్లేదు అనే తేడాలు తెలుసుకుంటున్నాం. ఇలాంటివి మొట్టమొదట్లో తెలియవు కదా. అక్కడ మహేశ్వరి వచ్చింది, ఇక్కడ మహేశ్వరి వచ్చింది అని అనేసుకుంటే వాళ్ళు ఉంటారు. అలాగే అక్కడ ఆసక్త అని ఒక చోటు ఉంటుంది, అసక్త అని ఒక చోటు ఉంటుంది. అంటే ఆ శాసాలకి తేడా తెలియాలి. శేష సహ ఒకతే దేవత, వాటికి అధిదేవత. చాలామంది ఈ అక్షరాలు పలికేటప్పుడు ముఖ్యంగా ఈ అక్షరాల్లోనే తేడాలు వస్తాయి, అందుకని చెప్తున్నా. శ ష స హ. శ అంటే శనివారము ఎలా శ పలుకుతామో అలా పలకాలి. శివుడు శివుడు అనకూడదు, షా కాదు అక్కడ. షరతు మళ్ళీ షణ్ముఖుడు, అర్థమైందా? అక్కడ షా పలకాలి. ఇక్కడ శనివారము, శివుడు, ఈ శృతి ఇలాంటి పదాలు పలకాలి. అలాగే సా సా పలికే దగ్గర దాన్ని సోమవారంలో సా ఎలా పలుకుతాము? సోమ అంటున్నాం కానీ శా శనివారం లాగా శోమ అంటున్నామా? లేదు. అది ఇలాంటి తేడాలు గమనించాల్సిందే. మొట్టమొదట తప్పు పలుకుతామమ్మా. అమ్మ అమ్మ ఏం చేస్తుంది? మనం కూడా చిన్నప్పుడు అమ్మ దగ్గర తప్పు మాట్లాడితే ఇలా కాదమ్మా, ఇది దీన్ని ఇలా అనాలి అని మనకి కరెక్షన్ చెప్తుంది కదా. ఆ కరెక్షన్ చేసుకునే అవకాశం అమ్మవారు మనకి ఇస్తుంది. ఎక్కడొక్కడ ఎవరో ఒకళ్ళు వచ్చి ఈ పదం ఇలా కాదు ఇలా పలకాలని చెప్తారు. ఆవిడే స్వయంగా రాదు కదా, ఇంకో రూపేణా వస్తుంది. ఇంకో అమ్మ రూపేణా వచ్చి మనకి ఇగో ఇది ఇలా చదవాలి, ఇది ఇలా చదవాలని చెప్తుంది అనమాట. చెప్పినప్పుడు వినండి, మార్చుకోండి. మొదటిసారి తప్పు పది వంద తప్పులు వచ్చాయి అనుకుందాం, వెయ్యి నామాల్లో వంద తప్పులు వచ్చాయి, వెయ్యి తప్పు రావుగా, పోనీ ఇంకా ఎక్కువ కూడా అనుకుందాం. రాను రాను చదువుతున్న కొద్దీ తప్పుల సంఖ్య తగ్గాలి,
హ్మ్. పెరగద్దు, తగ్గాలి.
పెరగకూడదు. తప్పుల సంఖ్య, కొత్త తప్పులు రావద్దు. కొత్త తప్పులు వచ్చినా మళ్ళీ అవి కరెక్షన్ అయిపోవాలి, కరెక్షన్ అయిపోవాలి. అంటే మొదట్లో యాక్సిడెంటల్గా కరెక్ట్ పలికామనుకోండి, అలాంటివి వచ్చినా మళ్ళీ దానిని కరెక్షన్ చేసేసుకోవాలి. కొన్నాళ్ళు అయ్యేసరికి, కొన్ని రోజులు, ప్రతి పిల్లలు కూడా పుట్టుతూనే మాట్లాడలేదని చెప్పా కదా, కనుక ఈ కొద్ది రోజులు అయ్యేసరికి అక్కడ వాళ్ళకి అన్ని స్పష్టత వచ్చేసి ఏ పదం ఎలా పలకాలో తెలిసిపోతుంది. అప్పుడు ఇక భయం ఏముంది? అప్పటిదాకా దిద్దేది కూడా ఆవిడే కదా మనని. ఎప్పుడైతే ఆ ధైర్యంతో ఉంటామో, అమ్మవారు కోప్పడుతుందేమో అనే భయంతో ఉండే కంటే అమ్మవారు నన్ను కరెక్షన్ చేస్తోంది, ఇక్కడ ప్యూనిటివ్ కాదు అమ్మవారు, కరెక్షన్, కరెక్టివ్ మోడ్లో ఉంటుంది ఆవిడ.
ఆ భయంతో కూడా కొంతమంది నేర్చుకోలేరు.
శిక్షించాలనుకో శిక్షిస్తుంది ఆవిడ తప్పనిసరిగా. ఎప్పుడు యాభై సార్లు చెప్పినా మీరు ఇలాగే పలుకుతానని పలుకుతున్నారు, ఎన్నాళ్ళైనా శివుడు అనే అంటున్నారు, ఎప్పుడు నెత్తి మీద మొట్టికాయేస్తుంది. శివుడు కాదు శివుడు అనాలని అర్థమైంది కదా. కనుక భయపడాల్సిన సందర్భం కాదు. భయపడాల్సింది ఎప్పుడు రిపీటెడ్గా మొండిగా నేను ఇట్లాగే అంటాను అని చేసేవాళ్ళు మరి తప్పదు, అంతే కదా. చే వేలు పెట్టద్దు నిప్పులో చేయి కాలుతుంది అంటే అయినా కూడా నేను పెడతాను అంటే ఏం చేస్తాం, కాల్చుకో, అది అది సంగతి. అంతేగాని ఇలాంటి భయాలైతే అసలు అవసరమే లేదు. అది అందరూ గ్రహించుకోవాల్సిన విషయం. ఊరికే భయపెట్టి అసలు స్తోత్రం చదవకుండా చేసేసే వాళ్ళందరూ నిజంగానే అమ్మవారికి చాలా తప్పు చేస్తున్నారు. ఇంతమంది భక్తులు అమ్మవారి బృందంలో చేరతానంటే వద్దని భయపెడుతున్నారు కదా, కనుక అది తప్పు.
అంతే అండి.
ఇంకా కొంతమంది చదివేటప్పుడు చాలా కోపంగా చదువుతారు. ఎందు ఒక్కొక్కసారి లలితాదేవిలో కొన్ని అవతారాలను పూజించేటప్పుడు దశమహావిద్యలు పది అవతారాలు ఆవిడవి. ఆ పది అవతారాల్లో కొన్ని ఉగ్ర అవతారాలు కూడా ఉంటాయి. ఆ ఉపాసన చేస్తున్న వాళ్ళకి కొంచెం కోపం వస్తుంటుంది. అంటే అమ్మవారు మనం అమ్మవారే నేను అనుకుంటున్నాం కదా, ఆ రూపాన్ని మనలో ఊహించేసుకుంటున్నాం, ఆ భావాలు ఆ లక్షణాలన్నీ మనలో ఊహించేసుకుంటున్నాం. ఆ ఉగ్రత్వం కూడా వచ్చి కొంతమంది కోపంగా చదువుతూ ఉంటారు. గట్టిగా గట్టిగా అంటే విసిరి విసిరినట్టుగా పదాలు చదువుతూ ఉంటారు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అంటే ఆవిడ పాప ఉలికపడుతుంది ఒకసారి, అర్థమవుతుందా?
<chuckles> అంతే.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అంటే హాయిగా శాంతంగా వచ్చి ఎదురుకుండా కూర్చుని వింటుంది. ఇక్కడెక్కడో రామకథ చెప్తుంటే హనుమంతుడు వింటున్నట్టుగా. ఇది ఇది పారాయణ చేసే పద్ధతి. అంటే ఏ పదం బీజాక్షరాలు పలకాల వద్దా, మరి ఆ బీజాక్షరాలే అంటే బీజాక్షరాలతో ఉండేవి మంత్రాలు అంటాం. అక్షరం కూడా మంత్రమే అని చెప్పా ఇందాక. అవి వేరే. ఈ వీటికి మాత్రం అంటే కొన్ని బీజాక్షరాల సమూహం ఇవంతా కూడా అదే. ఈ బీజాక్షరాల సమూహం పలికేటప్పుడు గురువు ఉపదేశం చేసుకుని చేస్తే చాలా మంచిది. గురువు ఎందుకని ఏ శబ్దాన్ని ఎలా పలకాలో ఇప్పటికే ఎన్నో డౌట్లు ఉన్నాయి, అవన్నీ గురువు తన ముఖతగా పలికి వినిపిస్తాడు కనుక మనకి తీరిపోతాయి. అక్క చక్కగా ఆ సందేశం అంటే ఉపదేశం అందుతుంది. ఆ గురువుని ఫాలో చేస్తూ ఉంటే వస్తాయి. ఒక్కొక్కసారి మనకి గురువు దొరకరు, ఏ గురువు మీద మనకు గురి కుదరదు. ప్రతి గురువులోనే ఏవో లోపాలు కనిపిస్తాయి. అలాంటి వాళ్ళ కాళ్ళ దండం పెట్టి నేనేం మంత్రం నేర్చుకుంటాను అనిపిస్తుంటుంది శిష్యులకి. అనిపించినప్పుడు ఆ మంత్రం ఏది కావాలనుకుంటున్నారో, ఈ రోజుల్లో ఎక్కడంటే అక్కడ మంత్రాలు దొరికేస్తున్నాయిగా మనకి, ఒక పేపర్ మీద రాసుకుని ఏ దేవత మంత్రం అయితే అనుకుంటున్నారో ఆ దేవత గుడికి వెళ్ళి, లేకపోతే మన ఇంట్లోనే ఆ దేవత పటం పెట్టుకుని ఆ దేవత పాదాల దగ్గర ఈ మంత్రం పెట్టి ఆ మంత్రాన్ని అమ్మ నువ్వే నాకు ఇస్తున్నావు అన్న భావంతో తీసుకుంటే, లేకపోతే స్వామి నువ్వే నాకు ఈ నారాయణ మంత్రం శివ మంత్రం ఇస్తున్నావు అనే భావంతో తీసుకుంటే, పంచాక్షరి కానీ అష్టాక్షరి కానీ లలితానామాలు కానీ ఇవన్నీ తీసుకుంటే ఆ దేవతే మనకి స్వయంగా ఇచ్చినట్టు. ఈ ఆవిడే గురు, ఆవిడ గురుమూర్తి అనే నామం కూడా ఉంది ఆవిడ నామాల్లో. కనుక అలా తీసుకున్నాం కనుక ఏ దోషం లేదు, చక్కగా ఆ నామం మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఎలాంటి సందేహాలు లేకుండా, అమ్మవారు తప్పు చదివితే కోపగించుకుంటారు ఆ విధంగా లేకుండా ప్రశాంతంగా మనం చదువుకోవచ్చు అంటారు. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.